దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, నీ దుఃఖమంతా కూడా తొలగిపోవును. ఇన్ని దినములు నువ్వు దుఃఖించి బాధపడుతూ ఉన్నావేమో, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ కన్నీళ్ళను చూసిన నీ దేవుడు, నీ కన్నీటి ప్రార్థన విన్నటువంటి నీ దేవుడు నీతో మాట్లాడుతున్న మాట, నీ దుఃఖమంతా కూడా తొలగిపోవునంట. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా, యెషయా గ్రంథం అరవయో అధ్యాయము నాలుగో వచనములో, కన్నులెత్తి చుట్టూ చూడుము, వీరందరూ కూడుకొని నీ యొద్దకు వచ్చుచున్నారు, నీ కుమారులు దూరము నుండి వచ్చుచున్నారు, నీ కుమార్తెలు చంకనెత్తబడి వచ్చుచున్నారు. నీ కుటుంబం ఏమైపోయిందో, నీ జీవితం ఎలా అయిపోయిందో దేవుడు మరలా సమకూరుస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, వేరు వేరైపోయినటువంటి మీ జీవితాలని, వేరు వేరైపోయినటువంటి మీ యొక్క కుటుంబాలని దేవుడు మరలా సమకూరుస్తూ ఉన్నాడు. ఆ రీతిగా సమకూరుస్తున్నప్పుడు మీకు ఎంత సంతోషం. వేరుగా ఉన్నటువంటి భార్య భర్తల్ని, పిల్లలు తల్లిదండ్రులు వేరైపోయినటువంటి స్థితిలో ఉన్నటువంటి వారిని దేవుడు మరలా సమకూరుస్తూ ఉన్నాడు. దుఃఖముగా ఉన్నటువంటి నీ జీవితము, దుఃఖములో ఉన్నటువంటి నీ కుటుంబాన్ని ఆయన సంతోషంగా చేయబోతూ ఉన్నాడు. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. అందుకే దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథము అరవై అధ్యాయము ఐదో వచనంలో, నీవు చూచి ప్రకాశించుదువు, నీ గుండె కొట్టుకొనుచు ఉప్పొంగును, సముద్ర వ్యాపారము నీ వైపు త్రిప్పబడును, జనముల ఐశ్వర్యము నీ యొద్దకు వచ్చును. దేవుని బిడ్డలారా, దేవుడు నీ జీవితంలో చేసినటువంటి ఆ కార్యము, ఇది జరుగుతుందా, ఇదే నా దేవుని కార్యము, ఇదా అద్భుతము, దేవుడు చేసే అద్భుతం ఇదా అని నీ గుండె ఉప్పొంగుతూ ఉంటుంది. సంతోషము తట్టుకోలేక నీ గుండె కొట్టుకుంటూ ఉప్పొంగుచు సంతోషంగా గంతులు వేస్తూ ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఆ రీతిగా దేవుడు నీ జీవితంలో, నీ సేవ జీవితంలో, నీ వ్యక్తిగత జీవితంలో అద్భుతమైనటువంటి కార్యం చేయబోతున్నాడు. అద్భుతమైనటువంటి ఆశ్చర్యమైనటువంటి గొప్ప కార్యం దేవుడు చేయబోతున్నాడు. దేవుని బిడ్డలారా, అందుకే ఆయన మాట్లాడుతున్నాడు, ఈ దినమున నీ దుఃఖమంతయు తొలగిపోవును, నీ దుఃఖమంతా కూడా తొలగిపోతుంది. దేని నిమిత్తమై దుఃఖపడుతూ కన్నీరు కారుస్తూ ఉన్నావో అదంతా కూడా తొలగిపోతుందట. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది కదా, లూకా సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవయో వచనములో, వాడింకా దూరముగా ఉన్నప్పుడు తండ్రి వాణ్ణి చూచి కనికరపడి పరిగెత్తి వాణ్ణి మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను. ఏమండి, తప్పిపోయిన కుమారుడు ఇంటి దగ్గర నుండి, తండ్రి దగ్గర నుండి దూరం వెళ్ళిపోయాడు. వాడికి బుద్ధి వచ్చింది. అప్పుడు తండ్రి ఇంటికి రావడానికి ప్రయాణమయ్యాడు. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఆయన వస్తూ ఉన్నాడో తండ్రి కన్నులెత్తి పైకి చూశాడు.
దూరముగా కుమారుడు వస్తున్నాడు, గుర్తుపట్టాడు. ఆయన దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆయన కౌగులించుకొని మెడ మీద ముద్దు పెట్టుకున్నాడు. దేవుని బిడ్డలారా, ఎంత విచారణతో అక్కడ కూర్చొని ఉంటాడు, ఎంత మానసిక వేదనతో దుఃఖంతో ఆ తండ్రి బాధపడుతూ ఉంటాడు. ప్రతి నిమిషము ప్రతి గడియ చిన్నవాణ్ణి తలుచుకుంటూ ఎంత దుఃఖపడుతూ ఉంటాడో. ఈ దినమున దేవుడు ఆయనతో మాట్లాడాడు. కన్నులెత్తి చుట్టూ చూడుము, వీరందరూ కూడుకొని నీ యొద్దకి వస్తున్నారనే మాట ఆ తండ్రిని సంతోషపరిచింది. దేవుని బిడ్డలారా, కన్నులెత్తి చూశాడు. తప్పిపోయిన కుమారుడు, ఇంటిలో నుండి ఇల్లును విడిచిపెట్టి వెళ్ళినటువంటి కుమారుడు, వాడి జీవితం పాడైపోయినది, వాడి జీవితం నాశనం చేసుకున్నాడు. తండ్రి ఇల్లు గుర్తుకొచ్చింది. అప్పుడు వస్తున్నాడు. తండ్రిని ఆయన చూడలేదు, కానీ తండ్రే ఆయనను చూసి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆయన కౌగిలించుకున్నాడు. దుఃఖంలో ఉన్న తండ్రికి సంతోషం కలిగింది. దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు ఎలాంటి దుఃఖంలో ఉన్నావో, ఎలాంటి వేదనలో నువ్వు ఉన్నావో, ఎలాంటి కష్టంలో ఇబ్బందులో నీవు ఉన్నావో, నీ జీవితంలో దేవుడు సంతోషాన్ని ఇవ్వబోతున్నాడు. నీ జీవితంలో కష్టాలు, నష్టాలు, ఆ యొక్క దుఃఖం అంతా కూడా తీసివేస్తున్నాడు దేవుని బిడ్డలారా. అంత చక్కగా దేవుడు నీ జీవితంలో కార్యం చేయబోతున్నాడు. వాక్యం సెలవిస్తా ఉంది. అప్పుడు ఆ కుమారుడు అతనితో అంటున్నటువంటి మాట, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుడనని అనిపించుకొనుటకు యోగ్యుడను కానా నేను. కుమారుడికి పశ్చాత్తాపం వచ్చింది. దేవుని బిడ్డలారా, దేవుడు కార్యం ప్రారంభించున్నాడు. పశ్చాత్తాపంతో నీ కుమారులు, నీ కుమార్తెలు మీ యొద్దకు వస్తారు. నీ భార్య నీ యొద్దకు వస్తుంది, నీ భర్త నీ యొద్దకు వస్తాడు. దేవుని కార్యం ప్రారంభమైంది దేవుని బిడ్డలారా. అందుకే ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఈ దినమున మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నాలుగవ వచనములో, దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడతారు. ఎన్ని దినముల నుంచి, ఎన్ని సంవత్సరముల నుంచి, ఎన్ని మాసముల నుంచి నువ్వు దుఃఖపడుతున్నావో, నువ్వు ధన్యుడవి, ధన్యురాలివి. దేవుని చేత ఓదార్చబడేటటువంటి స్థితిని నువ్వు కలిగి ఉన్నావు. దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను ఓదార్స్తూ ఉన్నాడు. దేవుడు నీ జీవితంలో కార్యం చేస్తున్నాడు. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని చూసి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అందుకే ఈ దినమున దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడతారు. ఇంత ధన్యకరమైనటువంటి స్థితి నీకు నీ కుటుంబంలో కూడా ఆయన నెరవేర్చి మిమ్మల్ని అందరినీ కలిపి ఆశీర్వదించునుగాక. ఆమేన్.